Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బీట్రూట్ మీల్ మేకర్ పులావ్ అండి. సింపుల్ గా ఈజీగా పదిహేను నిమిషాల్లో చేసుకోగలిగే లంచ్ బాక్స్ రెసిపీ అండి. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ నేను హోల్ గరం మసాలాలు తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, ఒక బీట్రూట్ తీసుకున్నాను, ఒక కప్పు కొత్తిమీర, ఒక cup meal maker meal maker తీసుకున్నాను, పుదీనా తీసుకున్నాను, అలాగే టూ గ్లాసెస్ కొబ్బరి పాలు తీసుకున్నానండి. ఈ పులావ్ అనేది కొబ్బరి పాలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి అండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోవాలి అండి. ఈ బీట్రూట్ ముక్కలు అనేది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మిల్ మేకర్ కూడా వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి అండి. ఇక నేను రైస్ తీసుకు టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. రైస్ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యా పులావ్ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ నేను ముందుగా టూ గ్లాసెస్ కొబ్బరి పాలు తీసుకున్నానండి. ఈ కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. Remaining one and half glass water వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని టేస్ట్కు తగ్గ సాల్ట్ వేసుకోవాలి అండి. ఇక్కడ నేను ఎలాంటి మసాలాలు యూజ్ చేయడం లేదు కాబట్టి ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి అండి. ఇక్కడ నాకైతే పర్ఫెక్ట్ గా సరిపోయింది. కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ రానివ్వాలి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ గా ఈజీగా చేసుకో చేసుకునే బీట్రూట్ మీల్ మేకర్ పులావ్ రెడీ అండి. ఈ పులావ్ని ఇలా నార్మల్ గా అయినా తినొచ్చు, లేదు అంటే గనక ఏదన్నా సింపుల్ రైతాతో తినొచ్చు. ఇందులో ఎలాంటి మసాలాలు యూజ్ చేయలేదు కాబట్టి సో ఎంత తిన్నా పొట్ట లైట్ గా ఉంటుందండి. ఈ పులావ్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నాకు కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.